Hair ఫాల్కి చాలా కారణాలే ఉండొచ్చు, కానీ కొంచెం కేర్ తీసుకుంటే హెయిర్ ఫాల్ని కొంచెమైనా రెడ్యూస్ చేసుకోవచ్చు. సో ఈరోజు నా haircare routineని కొంచెం చూపిస్తాను. నాకు కూడా హెయిర్ ఫాల్ ఉంది. ఫస్ట్ అయితే ఆయిలింగ్. ఆయిలింగ్ వల్ల హెయిర్ గ్రోత్ ఎక్కువ అవుతుందా అంటే అలా కాదు, కానీ మన స్కాల్ప్ హీట్ తగ్గించడం ఇవన్నీ జరుగుతాయి. నేను కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో ఏ ఆయిల్స్ అయినా తీసుకోవచ్చు, లైక్ ఆల్మండ్ ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ ఏదైనా తీసుకోవచ్చు, మిక్స్డ్ ఆయిల్ కూడా తీసుకోవచ్చు. సో ఆయిల్ని కొంచెం వార్మ్ చేసుకొని ఇక్కడ నేను నార్మల్గా టీ ట్రీ ఆయిల్ యూస్ చేసేదాన్ని నైకా నుంచి. ఇప్పుడు రోజ్మెరీ ఆయిల్ యూస్ చేస్తున్నాను. సో రోజ్మెరీ ఆయిల్ ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి. సో ఇది ఒక 4 to 5 drops అనేది, అంటే మనం హెయిర్ని బట్టి ఇంకా మనం తీసుకున్న ఆయిల్ని బట్టి క్వాంటిటీని బట్టి మనం వేసుకోవచ్చు. 2 డ్రాప్స్ అయినా చాలు. నేను ఒక 4 to 5 drops అనేది వేసుకున్నాను. సో దీన్ని నీట్గా మిక్స్ చేసి వేసుకొని కొంచెం వామ్గా ఉన్నప్పుడే స్కాల్ప్ అంతా కూడా మసాజ్ చేసుకోవాలి. తర్వాత హెయిర్కి మనం అప్లై చేసేసుకోవచ్చు. స్కాల్ప్కి మసాజ్ చేయడం వల్ల మన అంటే హీట్ ఏమైనా ఉన్నా కూడా తగ్గుతుంది, ఇంకా మన రూట్స్కి కొంచెం స్ట్రెంథనింగ్ వస్తుంది, ఇంకా డాండ్రఫ్ కూడా చాలా వరకు రెడ్యూస్ అవుతుంది. డాండ్రఫ్ డ్రైనెస్ వల్ల వస్తుంది అని చాలామంది అనుకుంటారు, కాదు. ఆయిల్స్ రిలీజ్ అవ్వడం వల్ల, అంటే ఎక్సెస్ ఆయిల్స్ రిలీజ్ అవ్వడం వల్ల, దాని మీద ఇంకా దుమ్ము ఇదంతా చేరడం వల్ల, దానివల్ల బ్యాక్టీరియా వల్ల కూడా మనకు ఇది వస్తుంటది. అప్పుడు మీరు మళ్ళీ ఆయిల్స్ అనేది పెడితే అస్సలకి మంచిది కాదు. నీట్గా ఉన్న ఫ్రెష్ స్కాల్ప్ మీదే మీరు ఆయిలింగ్ అనేది చేసుకోవాలి, డాండ్రఫ్ని తగ్గించాలన్నా కూడా. సో ఇక్కడ నేను నీట్గా మసాజ్ చేసుకుంటున్నాను. రోజ్మెరీ ఆయిల్ కానీ టీ ట్రీ ఆయిల్ కానీ చాలా బాగా వర్క్ అవుతుంది డాండ్రఫ్కి. అండ్ స్మెల్ కూడా చాలా మంచి ఫ్రేగ్రెన్స్ వస్తుంది మనకు, అంటే నిద్ర కూడా చాలా బాగా పడుతుంది అనమాట. సో అలా నేను స్కాల్ప్కి నీట్గా మసాజ్ చేసుకుంటున్నాను. మీరు మంచిగా అంటే వీక్లీ 2 to 3 times అన్నా కూడా స్కాల్ప్ మసాజ్ అనేది చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ అఫోర్డ్ చేయగలిగితే హెయిర్ స్పాస్ చేయించుకున్నా కూడా చాలా రిలీఫ్ ఉంటుంది, చాలా హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది, ఇంకా మంచి అంటే రిజల్ట్స్ కూడా చూడొచ్చు అనమాట. హెయిర్ స్పా కూడా మీరు ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అనేది కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను లారియల్ ప్రోడక్ట్స్తోనే ఎలా చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ టైం చేద్దాం ఆ వీడియో కూడా. అంటే వేరే వాళ్ళకి చేసేటప్పుడు చూపించున్నాను, అలా కాకుండా మనమే ఎలా చేసుకోవచ్చు అనేది కూడా ఒకసారి చూడాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను కంపల్సరీగా నేను అది కూడా చేస్తాను అనమాట. సో అది కూడా మంచి రిజల్ట్స్ వస్తుంది. ఇక్కడ నేను నీట్గా ఒక 5 మినిట్స్ మసాజ్ చేసుకున్నాను. మసాజ్ చేసుకున్న తర్వాత స్టీమింగ్ కూడా ఇవ్వచ్చు. లైక్ మనం హాట్ టవల్ని మనం తల మీద కూడా పెట్టుకోవచ్చు అనమాట. బట్ నేను నైట్ పెట్టుకున్నాను కాబట్టి అలానే పడుకునేసాను. సో కొంచెం మెంతులు నానబెట్టుకున్నాను, ఒక 2 స్పూన్లు అంతే. 2 స్పూన్లు వాటర్లో వేసేసుకొని నైట్ నానబెట్టేశాను. మార్నింగ్ లేసాక ఈ 2 స్పూన్స్ ఎంత బాగా వచ్చేస్తాయి, అంటే నానిపోతాయి. దీనికి కొంచెం వాటర్ అంతా తీసేసి మనం ఫస్ట్ నార్మల్ మెంతుల వరకే గ్రైండ్ చేసుకొని తర్వాత తర్వాత వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉంటే చాలా మంచి పేస్ట్ కొంచెం హెయిర్ మొత్తానికి వస్తుంది. 2 స్పూన్సే. సో మంచి హెయిర్ ప్యాక్. దీంట్లో అడిషనల్గా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎగ్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా పెరుగు యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో ఆయిల్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఆయిల్ పెట్టుకున్నాం కాబట్టి అవసరం లేదు. సో ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంత స్మూత్గా పేస్ట్ చేసేసుకొని మనం ఇంకా హెయిర్కి అప్లై చేసేసుకోవడమే. సో నేనైతే ప్లెయిన్ మెంతులు వరకే పెట్టుకుంటున్నాను. మెంతులు మనకు చాలా రూట్స్ స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. సో అందుకని నేను మెంతులు అనేది నా ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట హెయిర్ ప్యాక్స్లో, DIY hair ప్యాక్స్లో. సో మనము బయట దొరికే ప్రోడక్ట్స్లో కూడా చూడొచ్చు, ఫెనిగ్రిక్ ఆయిల్స్ అని, ఫెనిగ్రిక్ అంటే ఆయిల్స్లో ఫెనిగ్రిక్ ఉందని, ఫెనిగ్రిక్ షాంపూ అని ఇలాంటివి చూస్తుంటాము. సో ఇది నేను ఫస్ట్ రూట్స్కి పెట్టుకోవాలి. రూట్స్ హెయిర్ మొత్తం కవర్ చేసి పెడితే ఇది కూడా హీట్ని తగ్గిస్తుంది అనమాట. కొంచెం మన స్కాల్ప్కి కూడా అంటే డాండ్రఫ్కి కూడా బాగుంటుంది, హెయిర్ గ్రోత్కి కూడా బాగుంటుంది, ఇంకా చాలా మంచి మాయిశ్చర్ ఇస్తుంది కూడా. ఎగ్ కావాలన్నా కూడా ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వెన్స్డే పెట్టుకుంటున్నాను. వెన్స్డే నేను ఉపవాసం ఉంటాను అనమాట ఎవ్రీ వీక్. సో అందుకని నేను ఎగ్ పెట్టుకోలేదు ఆ రోజు. కావాలంటే ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఎగ్ హెయిర్ ప్యాక్స్ కూడా వేసుకోవచ్చు. సో ఇంకైతే every week hair pack videos మాత్రం నేను అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే నేను కూడా చాలా కేర్ తీసుకోవాలి, హెయిర్ చాలా థిన్ అయిపోతుంది కాబట్టి. సో మీరు ఫస్ట్ టైంకే ఈ ఓన్లీ మెంతులు పెట్టుకున్నా కూడా మీరు రిజల్ట్ చూడొచ్చు. చాలా రూట్స్ అనేది చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది, చాలా స్ట్రెంథనింగ్గా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడైతే నేను నీట్గా స్కాల్ప్కి ఇంకా హెయిర్కి పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని ఎంతసేపు ఉండాలి అంటే మీకు ఒకవేళ సైనస్ లాంటివి అలాంటివి ఏమైనా ఉంటే ఒక 20 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంచుకోండి, లేదా ఒక 1 అవర్ కూడా ఉండి చేసుకోవచ్చు. సో 1 అవర్ అయినా పెట్టేసుకోవచ్చు. నేను ఒక 30 మినిట్స్ ఉంచుకున్నాను అనుకుంటాను. ఒక 30 మినిట్స్ ఉంచేసుకొని లుక్ వామ్ వాటర్తో అయినా వాష్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ వాటర్తో అంటే చన్నీళ్ళతో కూడా చేసేయచ్చు. బాగా వాటర్ ఎక్కువ పడతాయి. సో బాగా ఎలా ఉంటుందంటే జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంటుంది అంటే మనం వాష్ చేసేటప్పుడు. సో అదంతా కూడా పోయేలాగా నీట్గా ఫెనుగ్రీక్ ఫేస్ ప్యాక్స్ కూడా వేసుకుంటారు. సో అవి కూడా తర్వాత తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే నేను పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టేసుకొని వాష్ చేసుకున్నాను. జస్ట్ నార్మల్ షాంపూతో మనం వాష్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఆయిల్ పెట్టుకుంటాం కదా అందుకని. నార్మల్ నేను ట్రెస్మీ షాంపూ యూజ్ చేస్తున్నాను చాలా రోజుల నుంచి. సో ట్రెస్మీతోనే వాష్ చేసుకొని ఎలాంటి కండిషనర్ యూజ్ చేయలేదు. నార్మల్గా లారియల్ హైల్రానిక్ బేస్డ్ ఉన్న కండిషనర్ యూజ్ చేస్తాను. సో అదైతే యూజ్ చేయలేదు ఈరోజు, ఎందుకంటే హెయిర్ ప్యాక్ పెట్టుకున్నప్పుడు నేను కండిషనర్ అస్సలు యూజ్ చేయను, అంత మంచి కండిషనింగ్ ఉంటుంది అనమాట. సో చూస్తే మీరు షైన్ కూడా గమనించవచ్చు, చాలా మంచి షైన్ కనిపిస్తూ ఉంటుంది. నేను సిరం కూడా ఇంకా అప్లై చేసుకోలేదు, అంత బాగా ఉంది. ఇంకా కొంచెం ఎలా ఉంటుందంటే స్మూత్గానే ఉంటుంది. చూడడానికి ఏమో కొంచెం డ్రైగా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంటుంది కానీ, ఎందుకంటే మెంతులు కదా, కానీ చాలా బాగుంటుంది. హెయిర్ మాత్రం చాలా స్ట్రెంథనింగ్ అనిపిస్తుంది. రూట్స్ కూడా కొంచెం బాగా స్ట్రాంగ్ అవుతాయి. సో మీరు ఇలాంటివి ట్రై చేస్తూ ఉండండి. నేను కూడా ట్రై చేస్తూ మీకు వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా మన సలూన్ గురించి అడుగుతుంటారు కదా, సలూన్ బెంగళూరు త్యాగరాజ్ నగర్లో ఆపోజిట్ శని మహాత్మా టెంపుల్. సో మీరు ఏమైనా బ్రైడల్ ప్యాకేజెస్ తీసుకోవాలన్నా కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయొచ్చు. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. బాయ్.